హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు అయితే నేను ఏం వండుతున్నా అంటే పొనగంటి కూర వండుతున్నా ఫ్రెండ్స్. పొనగంటి కూర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇంకా నేనైతే ఇవి కట్ చేసుకుంటున్నా ఇప్పుడు. పొనగంటి కూర అయితే ఇంతసేపు తెంపిన ఫ్రెండ్స్, ఎన్ని గంటలకంటే ఒక రెండు గంటల సేపు అయింది. అది తెంపడం చాలా కష్టం, వండుడు ఈజీయే కానీ. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ కోసుకోవాలి. పొనగంటి కూర మంచిగా కోసుకోవాలి, కడుక్కొని తెంపుకున్నాక ఇట్లా చిన్నగా కోసుకోవాలి, ఎందుకంటే పొడుగు ఉంటుంది కదా అందుకోసం. టమాటాలు అయితే మూడు టమాటాలు తీసుకున్నా పొనగంటి కూరలు వేయడానికి. ఇంక ఇప్పుడు టమాటాలు అయితే కోస్తున్నా. చాకు మొండిగా అయింది, తెగుతూనే లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో పొనగంటి కూర వండడానికి కావాల్సిన పదార్థాలు: పొనగంటి కూర, ఇగో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర. నేనైతే పొనగంటి కూర వండుతున్నా. తెలంగాణ స్పెషల్ ఎట్లా వండాలో చూపిస్తా మీకు, చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకోవాలి. తర్వాత గిన్నె వేడైనాక నూనె పోసుకోవాలి. తర్వాత మిర్చి వేసుకోవాలి. అమ్మా, మిరపకాయలు వేగినాయి. ఉల్లిగడ్డ, కరివేపాకు, తర్వాత కొత్తిమీర. ఒకసారి కలుపుకోవాలి మంచిగా. అదండి, బాగా కలుపుకోవాలి. అన్నీ మంచిగా వేగినాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. ఘాటున్నాయి మిర్చి బాగా. తర్వాత ఇప్పుడు పొనగంటి కూర వేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసుకోవాలి, చిన్న మంట పెట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో కూర అయితే ఉడికిందేమో చూడాలి ఇక. కొంచెం మంచిగా మగ్గింది. ఇప్పుడు టమాటాలు వేసేయాలి. మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి ఇప్పుడే. తర్వాత చిన్న మంట కూడా పెట్టేసి ఇంకా కొంచెం సేపు ఇట్లనే ఉంచాలి ఫ్రెండ్స్. ఉడికింది. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచుకొని వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పొనగంటి కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సింపుల్గా ఇట్లా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. తెలంగాణ స్పెషల్ పొనగంటి కూర. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకంతే, కూర ఉడికింది. Bye friends. ఇగో వేడి వేడి అన్నము, పొనగంటి కూర వండినా కదా ఫ్రెండ్స్, పొనగంటి కూర వేడి వేడి అన్నంలకైనా బాగుంటుంది, చపాతీలకైనా బాగుంటుంది. పొనగంటి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇట్లనే చేసుకోండి. తెలంగాణ స్పెషల్లో పొనగంటి కూర చాలా బాగుంటుంది టేస్ట్. వేడిగా ఉంది, ఇప్పుడే వండినా కదా, చాలా వేడిగా ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే పొనగంటి కూర సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పొనగంటి కూర కళ్ళకైతే చాలా మంచిది. కంటి చూపు కొంచెం మసక మసక కళ్ళు కనిపిస్తే కూడా ఈ పొనగంటి కూర తింటే కళ్ళు అయితే మంచిగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. మిస్ కాకుండా వండుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. మా ఛానల్ పేరు వచ్చేసి Shyamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.